నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మన ఇంటి హాల్లో టీవీ ఎక్కడ పెట్టాలి, సోఫా సెట్ ఎటువైపు అరేంజ్ చేసుకోవాలి, అదేవిధంగా బెడ్రూమ్లో బెడ్స్ ఎటువైపు ఉండాలి అనే దాని మీద డిస్కషన్ ఉంటుందండి. మీరు వీడియోను చివరి వరకు చూడండి, పూర్తి సమాచారాన్ని మీరు అందుకుంటారు. చూడండి, ఇది హాల్, ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. సార్ ప్రతిసారి ఈస్టే గీస్తున్నారు ఏంటి అని అనుకోకండి. సో ఒక డైరెక్షన్ కోసం మాత్రమే ఈ మోడల్ చెప్తున్నానండి. ఏ డైరెక్షన్లో అయినా హాల్ ఇలాగే ఉంటుంది కాబట్టి. సో హాల్ ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి హాల్ ఇక్కడ వచ్చేసింది, వెస్ట్ ఫేసింగ్ ఇంటికి హాల్ ఇక్కడ వస్తుంది. ఓకే, దీన్ని ఒక మోడల్గా తీసుకొని చెప్తున్నాను. ఇప్పుడు మనం టీవీ ఎక్కడ పెట్టాలి, ఈ హాల్లో టీవీ ఎక్కడ పెట్టాలి? జనరల్గా మనం టీవీ ఎక్కడ పెడుతుంటామంటే, టీవీ పుట్టగానే వాస్తులో టీవీ ఇన్ఫర్మేషన్ లేదండి, ఎందుకంటే అప్పుడు టీవీ లేదు. కానీ మరి టీవీని ఇప్పుడు వాస్తు పండితులు ఏం చేశారు అంటే, అది ఒక డబ్బా టీవీగా భావించి, అది బరువైన వస్తువుగా భావించి సౌత్ వాల్, ఈ వాల్ కానీ లేదా ఈ వాల్ కానీ ఇచ్చేశారు. అంటే ఇది వెస్ట్ వాల్ అవుతుంది, అది సౌత్ వాల్ అవుతుంది హాల్లో. అది అప్పుడు బరువుగా ఉండేది, ఇచ్చేసారు, బాగుంది. ఇప్పుడు వచ్చిన ఎల్ఈడి ఎల్సిడి టీవీలు లైట్ వెయిట్ టీవీలు వచ్చేసాయి. సో దాన్ని కూడా మళ్ళీ సౌత్ వాళ్ళకు వెస్ట్ వాళ్ళకే ఇస్తున్నారు. సో దానివల్ల మన సోఫా కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కానీ రాంగ్ డైరెక్షన్లో పోతూ ఉంటుంది. సోఫాస్ వేయడం కానీ చైర్స్ వేయడం కానీ రాంగ్గా వెళ్తూ ఉంటుంది. ఎలాగో చూద్దాం. సో టీవీని ఇక్కడ పెట్టామనుకుందాం, టీవీని ఇక్కడ పెట్టేసామనుకుందాం. అప్పుడు టీవీ ఇక్కడ ఉంటే మనం ఎక్కడ కూర్చుంటామండి? ఇక్కడ కూర్చుంటాం, ఇక్కడ కూర్చుంటాం, లేదా ఇక్కడ కూర్చుంటాం. ఇది ఇక్కడ కూర్చొని ఇటు చూస్తాం, ఇటు కూర్చొని ఇటు చూస్తాం. అప్పుడు ఏమవుతుంది అంటే, ఎప్పుడైతే టీవీని తూర్పు వాళ్ళకి ఇచ్చామో బరువు విపరీతంగా పెరిగిపోతూ ఉంటుందండి. లేదా నార్త్ వాళ్ళకు మనం సిట్టింగ్ అరేంజ్ చేసాము, ఇక్కడ చైర్స్ వేసుకున్నాం, సోఫా పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, ఉత్తరము వాల్కు బరువు విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఇల్లు చూస్తే అంత వాస్తుకు బాగానే ఉంది, మనకి మీరు కూర్చున్న ప్లేస్ బాగాలేదు. మరో కండిషన్ ఏంటి అంటే, ఇక్కడ కూర్చొని ఇటు చూస్తే ఇది శని స్థానాన్ని చూస్తున్నట్టు, ఇక్కడ కూర్చొని ఇటు చూస్తే ఇది యమస్థానాన్ని చూస్తూ ఉన్నట్టు. మరి ఎక్కడ పెట్టుకోవాలి అంటే మనం కూర్చునే స్థానాలు కూడా కరెక్ట్గా ఉండాలి, అదేవిధంగా టీవీ స్థానం కూడా కరెక్ట్గా ఉండాలి. ఎలా ఉండాలి అంటే, ఇక్కడ కనుక మీరు సోఫా వేసారనుకోండి, ఇది రాంగ్ అండి. ఇక్కడ కూడా సోఫా వేస్తే ఇది రాంగ్. ఇక్కడ కూర్చోవడం వల్ల బరువు పెరుగుతూ ఉంటుంది ఉత్తరానికి. ఇక్కడ కూర్చోవడం వల్ల, ఇక్కడ సోఫా వేసి కూర్చున్నాం అనుకోండి, చైర్స్ వేసినా సోఫా వేసినా ఇక్కడ కూర్చోవడం వల్ల కూడా విపరీతంగా బరువు పెరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ఇళ్లలో టేక్వుడ్తో చేస్తారండి. ఆ టేక్వుడ్ విపరీతమైన బరువు, ప్లైవుడ్ కన్నా అది విపరీతంగా బరువుగా ఉంటుంది. సో మరి ఏం చేయాలి అంటే, మీరు చూడండి, నేనేం చెప్తాను అంటే, మీరు కూర్చునే సోఫాస్ ఇటువైపు వేసుకోండి. మీ సోఫాని ఇక్కడ వేసుకోండి స్వామి. ఇక్కడ సోఫా వేసుకోవచ్చు. ఇది సౌత్ కదా, ఈ సోఫాని తీసుకుంటుంది. లేదా చైర్స్ కూడా వేసుకోవచ్చు, అది తీసుకుంటుంది, అంటే అది యాక్సెప్ట్ చేస్తుంది. బరువు ఇక్కడ ఉండాల్సిన స్థానము. అదేవిధంగా మీరు ఇక్కడ కూడా వేసుకోండి స్వామి, ఇక్కడ కూడా వేసుకోండి. ఇది కూడా బరువు ఉండే స్థానమే. వెస్ట్ వాల్ కూడా బరువు ఉండే స్థానమే. ఇంకో ముఖ్యమైన పాయింట్, మన చూపు ఎప్పుడు ఇంట్లో తూర్పు దిక్కు కానీ ఉత్తరం దిక్కు కానీ చూస్తూ ఉండాలి. మన దృష్టి అటువైపే ఉండాలి. ఉత్తరం నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, తూర్పు నుంచి కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాన్ని మనం స్వీకరించాలి. మనం ధ్యానం చేస్తున్నప్పుడు కూడా తూర్పు దిక్కు కూర్చొనే ధ్యానం చేయాలి. దానివల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, పాజిటివ్ వైబ్రేషన్ పెరుగుతుంది. ఓకే, సో అప్పుడు ఇలా ఉన్నప్పుడు టీవీ ఎక్కడ పెట్టుకోవచ్చు అండి? మీరు చూడండి, ఇక్కడ పెట్టుకోవచ్చు టీవీ. ఇదొక ప్లేస్ అండి టీవీ పెట్టుకోవడానికి. ఇంకొక ప్లేస్ ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి. ఈ రెండు ప్లేసెస్ ఉన్నాయి. అంటే ఉత్తరంకు పెట్టుకోవచ్చు, తూర్పు కూడా పెట్టుకోవచ్చు. మీరు కూర్చోవడం అనేది ఇటువైపు కూర్చోవచ్చు, ఇటువైపు కూర్చోవచ్చు. సో హాల్కి ఎక్కడ ఇబ్బంది కలగదు. సో దీనివల్ల హాల్కి ఎలాంటి ఇబ్బంది మీకు కలగదు. అయితే ఏం చేయాలి స్వామి అంటే, కానీ ఈ తూర్పుకు ఉత్తరానికి పెట్టమన్నానని చెప్పేసి కొందరు నేను ఫోన్లో కూడా చెప్తూ ఉంటాను, సార్ తూర్పు లేదా ఉత్తరం వాళ్ళకి పెట్టమంటే నెక్స్ట్ టైం వాళ్ళ ఇంటికి విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే ఇదంతా కాంక్రీట్తో చేశారు సెల్ఫ్లు. మనకు అలవాటే కదండి. ఇప్పుడు సౌత్ వాళ్ళకి ఏం చేస్తాము, కాంక్రీట్తో సెల్ఫ్లు చేస్తాము. ఇది కూడా కాంక్రీట్తో సెల్ఫ్లు చేస్తాము. అలా సెల్ఫ్లు చేసి దాంట్లో టీవీని పెడుతూ ఉంటాం కదా. లేదా ఇంకొందరు ఏం చేస్తారంటే టీవీ యూనిటే చేసేస్తారు. సో సౌత్ వాళ్ళకు వెస్ట్ వాళ్ళకి వేసేసి వేస్తారు టీవీ యూనిట్. ఇక్కడ టీవీ అనగానే టీవీ యూనిట్ చేసేస్తారు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ మీరు సెల్ఫ్లు చేశారనుకోండి, కాంక్రీట్ సెల్ఫ్లు చేస్తే ఇక్కడ బరువు విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. లేదా టీవీ యూనిటే చేశారనుకోండి, సో అక్కడ కూడా బరువు పెరిగిపోతూ ఉంటుంది. సార్ టీవీ పెట్టేది అందంగా కదా సార్, ఉన్న అందం ఇంటికి ఎగిరిపోతుంది. 11 నెలల తర్వాత ఇంటి అందం పోతుందండి. సో మీరు అందానికి చేస్తే మరి ఏం చేయాలి? మీరే అన్నారు కదా, ఉత్తరం వాళ్ళకు పెట్టమన్నారు, మళ్ళీ టీవీ యూనిట్ అంటున్నారు. నేను కేవలం వాళ్ళకు మాత్రమే టీవీని హ్యాంగ్ చేయండి అంటున్నాను. వాళ్ళకు మాత్రమే టీవీని హ్యాంగ్ చేయండి. టీవీ యూనిట్ చేశారనుకోండి విపరీతంగా బరువు అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఈ వాల్కు మాత్రమే టీవీని హ్యాంగ్ చేయండి స్వామి. లేదా మీరు టీవీ యూనిట్ చేశారనుకోండి బరువు విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఒక మిత్రుడి ఇంట్లో ఏమైందంటే నార్త్ వాల్కు పెట్టమనేసరికి ఇక్కడ ఆయనకు అవకాశం లేక ఇక్కడ పెట్టేశాడండి. పెట్టేసి టీవీ యూనిట్ చేశాడు. సో ఈశాన్యం డ్యామేజ్ అయిపోయింది అతనికి. సో సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి, తీయలేకపోతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఏం చేద్దాం? సో అతను చేసిన మిస్టేక్, నార్త్కు పెట్టమని నేనే చెప్పాను, కానీ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టాడు. ఇక్కడ అవకాశం లేదని ఇక్కడ పెట్టేశాడు. అక్కడ టీవీ యూనిట్ చేశాడు మరి. సో దాంతో నార్త్ ఉత్తర ఈశాన్యం బాగా బరువు పెరిగిపోయింది. మరి అదేవిధంగా ఇక్కడ కూడా యూనిట్ పెడితే పెరిగిపోతూ ఉంటుంది. ఏమన్నాను, కండిషన్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. నార్త్కి లేదా ఈస్ట్కు టీవీ పెట్టాలి, కానీ యూనిట్ చేయకూడదు. అంటే గోడకు మాత్రమే హ్యాంగింగ్ చేయాలి. సార్ మరి మీ షోకేస్ చేసుకోవాలి కదా సార్, చేసుకోండి, ఎవరద్దన్నారు? ఈ వెస్ట్ వాల్ ఉంది కదా, దీనికి మొత్తం షోకేస్ చేసుకోండి. సో దీని ఫ్లవర్ వాజ్ కానీ ఇంకేమైనా మీకు ఇంటీరియర్ డిజైన్ ఏదైనా పెట్టుకోండి, టీవీ ఒక్కటి పెట్టకండి. లేదా ఇటువైపు చేసుకోండి షోకేస్, ఒక టీవీ మాత్రమే పెట్టకండి, మిగతా షోకేస్ ఉండనియండి. అందం కావాలి కదా హాల్కు, అందాన్ని ఏం చెడగొట్టట్లేదు స్వామి నేను. సో టీవీని మాత్రమే మార్చాను. సో ఇక్కడ షోకేస్ పెట్టుకోండి, ఇక్కడ కూడా షోకేస్ పెట్టుకోండి. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే, సో హాల్కు ఏ డైరెక్షన్లో టీవీ ఉండాలో, ఏ డైరెక్షన్లో సోఫా ఉండాలో సెట్ అయిపోతూ ఉంటుంది. ఈ డైరెక్షన్లో మీరు చేసుకోండి. మరొక సందర్భంలో మన ఇంట్లో బెడ్రూమ్లు ఉంటాయి కదా స్వామి, బెడ్రూమ్లలో బెడ్ పెట్టే పొజిషన్ కూడా సో సరైన స్థానంలో పెట్టడం లేదు. బెడ్ ఎక్కడ ఉండాలి అంటే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోండి, బెడ్ ఎప్పుడు కూడా కొంతమంది ఇగో ఇక్కడ బెడ్ వేస్తారండి, ఇగో ఇక్కడ బెడ్ వేస్తారు, ఇక్కడ బెడ్ వేస్తారు, ఇది తప్పే. ఇంక కొంతమంది ఇక్కడ బెడ్ వేస్తారు, ఇది కూడా తప్పే. సో ఎక్కడ వేయాలి స్వామి అంటే ఇక్కడ బెడ్ వేయాలి, ఇక్కడ బెడ్ వేసేయాలి, ఇది రైట్, ఇది రైట్. ఇక్కడ తప్పే, ఇక్కడ తప్పే, ఇది రైట్. సో ఇలా వేయడం వల్ల ఈ నైరుతి దిక్కు బరువు పెరుగుతూ ఉంటుందండి, బెడ్ వల్ల బరువు వచ్చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ వేయడం వల్ల ఏమవుతుంది, ఇటు బరువు పెరుగుతుంది, తూర్పు వాల్ బరువు పెరుగుతుంది, ఉత్తరం వాల్ బరువు పెరుగుతుంది, ఈ వాల్ ఇటువైపు బరువు తరుగుతుంది. ఎందుకంటే ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది కదా. సో అందుకనే మీరు ఏం చేయాలి అంటే మీరు ఇక్కడ ఇటువైపు మాత్రమే బెడ్ వేయాలి. సరే సార్, మరి తల ఎటువైపు పెట్టాలి? తల ఎటువైపు పెట్టాలంటే దక్షిణ తలాపి అండి. ఇగో ఇక్కడ తల, ఇక్కడ తల పెట్టుకోవాలి. ఇది ఇక్కడ తల, ఇది దక్షిణ తలాపి. అంటే దక్షిణం దిక్కు తల పెట్టుకొని లేవగానే ఉత్తరాన్ని చూడాలి. అది కండిషన్ అన్నమాట. అది ఫస్ట్ కండిషన్. ఇంకొక పాయింట్ కూడా ఉంది, అది ఈ రూమ్లో చెప్తాను నేను. సో ఇక్కడ చెప్పే పాయింట్స్ ఏంటి అంటే, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉండాలి, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉండాలి, ఇక్కడ ప్లేస్ తక్కువ ఉండాలి, ఇక్కడ ప్లేస్ తక్కువ ఉండాలి. మీరు చూడండి, మరీ గోడకు టచ్ చేసి ఉండకూడదండి. ఇక్కడ నుంచి మినిమం 6 ఇంచులు లేదా 1 ఫీటు, ఇక్కడ నుంచి 6 ఇంచులు లేదా 1 ఫీట్ గ్యాప్ మెయింటైన్ చేయండి. ఆ మూలకు నెట్టకూడదు. మూలకు నెట్టేస్తే ఈ ఏరియా అంతా కప్పుగా మారుతూ ఉంటుంది. సో గ్యాప్ మెయింటైన్ చేయండి. అంటే మీరు ఇలా తిరిగే విధంగా ఉండాలండి. బెడ్ చుట్టూ ఇలా తిరిగే విధంగా ఉండాలి. ప్లేస్ ఇటు ఎక్కువ ఇటు ఎక్కువ ఉండాలి. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే దీనికన్నా ఇది ఎక్కువగా ఉండాలి. అంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్ లాగా అనమాట. ఇది ఓపెన్ ప్లేస్, ఇది ఓపెన్ ప్లేస్. సో ఇక్కడ బరువు ఉంటుందండి. ఇది కండిషన్. అప్పుడు ఏమవుతుంది, లేవగానే ఉత్తరంను మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ పొజిషన్ అండి. ఇది కూడా ఇంతే. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ మాత్రమే వేయాలి. ఇక్కడ మాత్రం వేయడం రైట్. ఇది ఇక్కడ వేయడం అనేది రాంగ్, ఇక్కడ వేయడం అనేది రాంగ్. మీ బెడ్లు ఇట్లా ఉంటే తొలగించేసేయండి. సో ఇక్కడ మాత్రమే బెడ్ వేయాలండి. ఇక్కడ కూడా ఏ విధంగా పడుకోవాలంటే సేమ్ దక్షిణ తలాపి, ఇక్కడ తల ఉండాలి, ఇక్కడ తల ఉండాలి, లేవగానే ఉత్తరాన్ని చూస్తూ ఉండాలి. సార్ మాకు మా పొడుగు వెడల్పులు అలా లేవు సార్, మేము ఇక్కడ బెడ్ వేయడానికి అనుకూలంగా లేదు సార్, మళ్ళీ ఇది ఇలా పొడుగ్గా ఉంది, ఏమి చేయాలి అన్నప్పుడు చూడండి, ఇది సెకండ్ ఆప్షన్ అనమాట స్వామి. ఇది సెకండ్ ఆప్షన్. ఎట్లా ఇలా బెడ్ వేసుకోవచ్చు.
ఈ బెడ్ ఇలా వేసుకోవచ్చు. ఈ బెడ్ ఇలా వేసుకొని ఇది దక్షిణ తలాపి. ఇది ఇక్కడ లేవగానే అంటే పడమర దిక్కు తల ఉంటుంది, లేవగానే తూర్పు ముఖం చూస్తూ ఉండాలి. సార్ కాళ్ళు తూర్పుకున్నాయని ఆలోచించకూడదండి. మీరు లేవగానే మీ ఫేస్ తూర్పు చూస్తూ ఉంటుంది, ఇక్కడ లేవగానే ఫేస్ ఉత్తరం చూస్తూ ఉంటుంది. ఇటు ఉత్తరాన్ని చూడాలి, ఇటు తూర్పును చూడాలి. సో బెడ్ మాత్రం ఈ రూమ్లో ఇటువైపు రావాలి అండి. సో ఇది ఈ గ్యాప్ కానీ ఈ గ్యాప్ కానీ, లేకపోతే ఇక్కడ ఇంకా తక్కువ గ్యాప్ ఇవ్వడం మంచిది అనమాట. ఇక్కడ తక్కువ గ్యాప్ ఇవ్వాలి అనమాట. ఇక్కడ 6 ఇంచులు ఇచ్చారనుకోండి, ఇక్కడ బెడ్ ఇక్కడ 6 ఇంచెస్ ఇస్తే ఇక్కడ కాస్త ఎక్కువ వేయండి, లేదా అంతే 6 ఇంచులు గ్యాప్ ఇవ్వండి. సో ఇటు ఎక్కువ గ్యాప్ పెట్టుకోండి, ఇటు ఎక్కువ గ్యాప్ పెట్టుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయండి. ప్రతి రూమ్లో కూడా ఎనర్జీ లెవెల్స్ ఉంటూ ఉంటాయి. మనం వేసే బెడ్ను బట్టి ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. బెడ్ కానీ ఇటు అటు మార్చారనుకోండి, ఆ ఎనర్జీ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అంటే మనం పెట్టే ప్రతి వస్తువుకు ఎనర్జీ ఉంటుంది. అక్కడి నుంచి ఆ వస్తువు తీస్తే నెగిటివ్ ప్లేస్లో పెడితే నెగిటివ్ ఎనర్జీ సప్లై అవుతుంది, పాజిటివ్ ప్లేస్లో పెడితే పాజిటివ్ ఎనర్జీ సప్లై అవుతుంది. సో అదే హాల్లో టీవీ ఎక్కడ పెట్టాలి, సోఫా ఎక్కడ పెట్టాలి, ఆ తర్వాత బెడ్రూమ్లో బెడ్ ఎలా పెట్టాలి, సో ఏ విధంగా పడుకోవాలి. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే ఫస్ట్ ఆప్షన్ అయితే దక్షిణ తలాపే అండి. తప్పదంటే సెకండ్ ఆప్షన్ మాత్రమే పడమర దిక్కు తల పెట్టుకుని, అంటే లేవగానే ఉత్తరము లేదా లేవగానే మనం తూర్పు చూడాలి. కొందరు ఏమంటారంటే సార్ ఇక్కడ దేవుడి గది ఉంది కదా, ఇక్కడ తూర్పు కదా, అతని దిక్కు కాళ్ళు పెట్టద్దు కదా అంటారు. లేదండి, మీరు లేవగానే మన ఫేస్ ఎటు ఉంది మనం చూడాలి. లేవగానే భగవంతుని మొక్కుతూ ఉంటాము. సో మన భగవంతుడి స్థానం దిక్కు చూడాలి, మంచి చేసేవారి స్థానం చూడాలి. కానీ దక్షిణం దిక్కు చూసారనుకో యమస్థానము, పడమర దిక్కు చూసారనుకోండి శని స్థానము. సో మీకు ఇలాంటి సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది Domala Nagendra, it is my personal YouTube channel అండి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. సో నోటిఫికేషన్ ద్వారా ఇంకొన్ని వీడియోలు మీ దగ్గరికి నేరుగా చేరుకుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సో ఈ సవరణలు చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.